నెల్లూరు నగరంలోని నేటి సాయంత్రం జర్నలిస్టు భవన్ నందు విలేకరుల సమావేశం ఓం శ్రీధర్ ట్రేడర్స్ తిరుపతి జిల్లా ట్యాంకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం మొన్న జరిగిన ప్రెస్ మీట్ మిస్ గైడెన్స్ వల్ల జరిగిందంటూ అందుకుగాను యోగానంద్ క్షమాపణ తెలియజేస్తూ ఈ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు.
అది మా ట్యాంకర్ ఆగడం వల్ల, మిస్ గైడెన్స్ వల్ల నన్ను మా ట్యాంకర్ ఆపడం జరిగింది. ఇప్పుడు మా ట్యాంకర్ వల్ల నేను అక్కడికి వెళ్ళి ఏంది అసలు పరిశీలించి అసలు ఏం జరుగుతుంది, ఏమి మా ట్యాంకర్ ఎందుకు ఆపారని నేను పూర్తిగా కనుక్కోవడం జరిగింది. జరిగితే వీళ్ళు ఎందుకు మిస్గైడెన్స్ వల్ల జరగడం జరిగింది. పెంచల సోమిరెడ్డి గారు ఇటు ఈ సమస్య మాకు తక్షణమే ఈ ప్రెస్ మీట్ కావడం తక్షణమే మాకు న్యాయం చేసి ఇబ్బంది లేకుండా మాకు ట్యాంకర్ని మాకు సమస్య ఉంటే దాన్ని పరిష్కరించి ఈరోజు మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గొప్ప మనసుతో మాకు న్యాయం చేసి మమ్మల్ని ఈరోజు ఇబ్బంది లేకుండా మాకు అభయహస్తం ఇచ్చారు. అందువల్ల సోమిరెడ్డి గారికి, మన సీఎం గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా ధన్యవాదములు. సార్, మేము ఏదన్నా తప్పుగా మాట్లాడి ఉండింటే మీరు పెద్ద మనసు చేసుకోండి. నేను నా వయసు 30 సంవత్సరాలు, ఒక యువకుడిని, వ్యాపారంలోకి దిగాను. నాకు ఎటువంటి ఇవి తెలియవు. ఏదో మిస్గైడెన్స్ వల్ల జరిగిపోయింది. పెద్ద మనసు చేసుకొని నన్ను క్షమించగలరు మీరు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.